బెజవాడ నీట మునగడానికి కారణం ఏంటి? దీని మీద అయితే చాలా సమీక్షలు సీరియస్గానే నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎందుకంటే బెజవాడ అంటే ఎప్పుడు నిత్యం కలకలలాడుతూ ఉంటుంది, ట్రాఫిక్తో చాలా రద్దీగా ఉంటుంది, నిత్యం జనసందోహంతోనే ఉంటుంది బెజవాడకి. కానీ ఇప్పుడు ఆ బెజవాడకి ఎటువంటి దుస్థితి వచ్చింది అంటే బెజవాడ వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. ఇప్పటికే చాలా వరకు ట్రాఫిక్ మళ్లించేశారు. హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఇటు ఖమ్మం నుంచి తీసుకెళ్తున్నారు, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళని అటు గుంటూరు వైపు నుంచి ఇలా మళ్లిస్తున్నారు. అసలు విజయవాడ ఎవరినే రావద్దంటున్నారు, విజయవాడని ఎటువంటి ప్రయాణంలో పెట్టుకోవద్దంటున్నారు 4-5 రోజుల పాటు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ దుస్థితి ఎందుకు వచ్చింది అంటే కారణం ఏంటి అంటే ఒక 11 నెంబర్ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటి 11 అంటే, ఎప్పుడైతే బుడమేరు వాగు పొంగిపోతోంది, బుడమేరు వాగు దగ్గరికి నీటి ప్రవాహం భారీగా చేరుకుంటుంది అని అధికారులకు తెలిసిందో ఇమీడియట్గా అక్కడ ఉన్న ఆ బుడమేరు వాగు దగ్గర వెలగలేరు వద్ద ఒక 11 షట్టర్స్ అయితే ఉంటాయి. ఈ 11 షట్టర్లు ఎత్తేసి నీటిని దిగువకు గనక వదిలేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేది. ఎటువంటి ఇబ్బంది ఎవరికి ఉండదు అంటే ఆ 11 షట్టర్లు ఎత్తకపోతే గనక అక్కడ ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ ఉంటుంది, ఆ నీరు అటువైపు వెళ్ళిపోయి పూర్తిగా ఆ ఎన్టీపీసీలోకి చేరుకుంటే గనక ఆ నష్టం చాలా భారీగా ఉంటుంది. పూర్తిగా దాన్ని అంచనా వేయడం కూడా చాలా కష్టం అని చెప్పి అధికారులకు అక్కడ కొంతమంది చెప్పారట. ఈ నేపథ్యంలోనే ఆ అధికారుల నిర్ణయం మేరకు ఇమీడియట్గా ఆ వెలగలేరు వద్ద ఉన్న ఆ 11 షట్టర్లను ఇమీడియట్గా ఎత్తేశారు. ఆ వరద ఉధృతిని పూర్తిగా దిగువకు వదిలేశారు. ఎప్పుడైతే ఆ 11 షట్టర్లు ఎత్తేశారో ఆ నీటి వరద ప్రవాహం పూర్తిగా లోతట్టు ప్రాంతాలను ముంచేసింది కంప్లీట్గా. కాకపోతే ఇక్కడ అధికారులు దీన్ని ఊహించలేదు. ఇటువంటి ఉధృతి కొన్ని గ్రామాలను ముంచేస్తుందనో లేదంటే విజయవాడను అతలాకుతలం చేస్తుందనో ఊహించలేదు. కాకపోతే అక్కడ ఎన్టీపీసీని పూర్తిగా కోలుకోవడానికో లేదంటే ఎన్టీపీసీకి నష్టం చేకూర్చకూడదనో ఆ నష్టం ఇంకా తీవ్రంగా ఉంటుందనో అంచనా వేసి మాత్రమే నీళ్లను దిగువకు వదిలేశారు. అది కూడా అధికారులు ఆదేశాలతో. ఆ 11 షట్టర్లు ఎత్తివేయకుండా ఉండి ఉంటే ఆ బుడమేరు వాగు ఉధృతిని క్రమంగా చిన్న చిన్నగా గనక వదిలి ఉండి ఉంటే గనక ఖచ్చితంగా ఈ స్థాయి ప్రమాదం జరిగి ఉండేది కాదేమో అనేది కొంతమంది అంచనా. మరి దీనికి కారణం ఆ 11 షట్టర్లు ఎత్తివేయడమేనా? నిజంగా అంత త్వరితగతిన నిర్ణయం తీసుకొని ఊర్లను ముంచేయడం అనేది, లేదంటే విజయవాడ లాంటి ప్రాంతం ఈరోజు ఈ దుస్థితికి రావడానికి కారణం అదేనా? దీని మీద క్షుణ్ణంగా అయితే పరిశీలించాలి అధికారులు. నిశ్చితంగా ఒక నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే రేపొద్దున్న ఈ స్థాయిలో వరద ప్రవాహం వచ్చినప్పుడు మళ్ళీ ఇదే స్థాయిలో ఇటువంటి నిర్ణయాలు కనుక తీసుకుంటే మరొకసారి విజయవాడ మునిగిపోకుండా ఉండాలంటే ముందు దాని మీద సమీక్ష నిర్వహించాలి. దాని మీద ఒక నివేదిక అయితే తెప్పించుకోవాలి అర్జెంటుగా రాష్ట్ర ప్రభుత్వం.